హాయ్ అండి, మంచి గ్రేవీతో గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తున్నాను. చాలా easy process. ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ చేసుకొని అందులో కొన్ని పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులో రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా విధంగా చేసుకున్న తర్వాత చల్లార పెట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే కట్ చేసిన టమాటా, కట్ చేసిన ఆనియన్, ఒక జీడిపప్పు ఒక నాలుగైదు, నెక్స్ట్ కొంచెం కారం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వంకాయలు తీసుకొని నేను చూపించిన విధంగా ఈ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాష్ చేసిన వంకాయల్లో మిడిల్లో ఈ మసాలా పేస్ట్ అనేది బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలకి మసాలా అనేది బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వంకాయలు మసాలా పట్టడం వల్ల లోపలికి అనేది మసాలా వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మసాలా పట్టిన వంకాయలు ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఆయిల్లో వంకాయ అనేది ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత వంకాయ ఫ్రై అయింది లేదో టెస్ట్ చేసుకొని, ఫ్రై అవ్వకపోతే మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మనకి రిమైనింగ్ పే ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా ఆయిల్లో వేసేసి బాగా మిక్స్ చేసుకొని అది కూడా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. చూసారా, ఈ విధంగా అయిన తర్వాత మనం ఆల్రెడీ కారం కొంచెం యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ సరిపోకపోతే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ అది కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఈ విధంగా చేసిన తర్వాత చూసారా, ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని గ్రేవీ అంత దగ్గర పడేంత వరకు ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా కర్రీ రెడీ అవుతుంది.